ఫెర్టిలైజేషన్ సమయంలో ఎలాంటి లక్షణాలు కనబడతాయో దీని గురించి ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఫర్టిలైజేషన్ అయినప్పుడు పొత్తి కడుపులో లాగినట్టుగా నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. ఇది పీరియడ్ టైంలో కూడా ఇలాగే ఉంటుంది, కానీ కొంచెం వేరు. సో వైట్ డిశ్చార్జ్ కూడా అవుతూ ఉంటుంది కొంచెం పలచగా. అలాగే బాడీ టెంపరేచర్ కూడా పెరుగుతూ ఉంటుంది. మరియు బ్రెస్ట్ నొప్పిగా బరువుగా అనిపించవచ్చు. కొంచెం టచ్ చేసినా కూడా నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. బాగా అలసటగా కూడా ఉండవచ్చు. అలాగే తలనొప్పి, తల తిరిగినట్టు కూడా అనిపిస్తూ ఉంటుంది ఈ సమయంలో. మరియు కోపం ఎక్కువగా రావడం, ఏడుపు రావడం కూడా జరుగుతూ ఉంటుంది ఈ యొక్క సమయంలో. అలాగే కొంతమందికి లైట్గా రక్తం బ్రౌన్ కలర్లో స్పాటింగ్ రావచ్చు. ఇవి అందరికీ ఉండవు. ఈ లక్షణాలు పీరియడ్ ముందు కూడా ఉంటాయి. ఈ సిమ్టమ్స్ లేకున్నా కూడా గర్భం వచ్చే అవకాశం ఉంటుంది. మనం ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ చేసుకోవాలి అంటే పీరియడ్ మిస్ అయినాక మనము ఇంట్లో హోమ్ టెస్ట్ చేసుకున్నప్పుడు పాజిటివ్ వస్తేనే కన్ఫర్మ్ అవుతుంది. సో మీకు ఏమైనా సందేహాలు ఉన్నా కూడా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.